Hi friends, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ పెసరపప్పు కిచిడి. ఈ రెసిపీలో పెసరపప్పు, ఎక్కువ వెజిటేబుల్స్, తక్కువ స్పైసెస్ వాడతాం కాబట్టి చలువ చేసి శరీరానికి కావాల్సిన పోషకాలను అందిస్తుంది. ఇది వన్ పాట్ రెసిపీ కాబట్టి ఈజీగా చేసుకోవచ్చు. 2 కప్పుల బియ్యం, 1 కప్పు పెసరపప్పు తీసుకొని కడిగి ఉంచుకోవాలి. ముందుగా కుక్కర్లో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని 2 బిర్యానీ ఆకులు, 4 లవంగాలు, 2 ఇంచు దాల్చిన చెక్క, 3 యాలకులు వేసుకొని వేగిన తర్వాత 1 కప్పు పెద్దగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, 8 పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు సగం వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేపుకోవాలి. 1 కప్పు బీన్స్ ముక్కలు, 1 కప్పు ఆలు ముక్కలు, 1 కప్పు క్యారెట్ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలి. అరకప్పు టమాటా ముక్కలు వేసి కలిపి హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి కలుపుకున్న తర్వాత కడిగి ఉంచుకున్న బియ్యం, పెసరపప్పు వేసి కలుపుకొని 4.5 కప్పులు నీళ్లు పోసి ఒకసారి కలిపి కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ రానివ్వాలి.
ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేస్తే గుమగుమలాడే పెసరపప్పు కిచిడి రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.